కర్నూలులోని డాక్టర్ అబ్దుల్ హాక్ యూనానీ ఆసుపత్రిని ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ తనిఖీ చేశారు. రాష్ట్రంలో ఏకైక యునానీ ఆసుపత్రి కర్నూలులో ఉందని, అలాంటి ఆసుపత్రి అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని తెలిపారు. ఆసుపత్రిలో 50 మెడికల్ సీట్లు ఉండగా ప్రస్తుతం అన్ని ప్రభుత్వ ఆధ్వర్యంలో పూర్తి చేస్తున్నామని, త్వరలో 25 సీట్లు మేనేజ్మెంట్ కోటాకి ఇచ్చే విధంగా కృషి చేస్తానని తెలిపారు. పీజీ సీట్లు సైతం తీసుకువస్తానని డాక్టర్ చంద్రశేఖర్ హామీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాలలో రీసెర్చ్ కోసం 10 కోట్ల నిధులు విడుదల చేశామన్నారు. ఈ సందర్భంగా యునానీ కళాశాలలోని సమస్యలు ప్రిన్సిపల్ డాక్టర్ జైన్ముల్ హబీద్ వైస్ ఛాన్సలర్ డాక్టర్ చంద్రశేఖర్ దృష్టికి తీసుకొచ్చారు.
స్టూడెంట్స్ వస్తున్నారు. So
Also promoted health awareness with respect the contribution of Madam, your esteemed wife, Madam, with care and dedication. Sir, today as the Vice Chancellor,
I came here to inspect the government Unani College. That is only Unani College, medical college in the entire state. Abdul Haq Sahab as founder of this Unani College, Abdul Haq College. Definitely we owe him a lot. 1954లో start అయింది. So probably I'm the second vice chancellor. Shyam Prasad గారు ఇంతకుముందు విజిట్ చేయడం జరిగింది. So I seen the difficulties in the campus. తర్వాత ఎవ్రీ ఇయర్ 50 స్టూడెంట్స్ వస్తున్నారు. సో పోస్ట్ పీజీ కోర్సెస్ కూడా స్టార్ట్ చేయాలని అనుకున్న యూనివర్సిటీ తరఫున. So whatever help is there from my side, I will definitely do. So ఎందుకంటే స్టాఫ్కు, స్టూడెంట్స్ కంటే మనకు టీచింగ్ ఫ్యాకల్టీ కూడా ఉండాలి. టీచింగ్ ఫ్యాకల్టీ కూడా తక్కువ ఉన్నారు. సో 50 సీట్స్లో ఒక 25 seats government free seats, ఒక 25 seats management seats. So we'll have a discussion with the honourable health minister and also secretary and also EC members కూడా ఫామ్ అయినారు. ఫస్ట్ ఈసీ మీటింగ్ కూడా జరిగింది. సో ఇక్కడ ప్రిన్సిపల్ రేపు నైట్ మనం we have to respect the minorities. So ఈ మైనారిటీ ఇన్స్టిట్యూషన్ చాలామందికి మెడికల్ ఎయిడ్ కూడా చాలామంది 100 to 150 patients కూడా బెనిఫిట్ అవుతున్నారు. So what best you can do అనేది డెఫినెట్గా 25 seats government seats, free seats, 25 seats కూడా బి కేటగిరీ, సి కేటగిరీ కూడా డివైడ్ చేసి డెఫినెట్గా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కు డెఫినెట్గా నా వంతు నేను సాయం చేస్తాను. What ever research grant కూడా మనము నేను వైస్ ఛాన్సలర్ అయిన 3 మంత్స్ లోపలనే ఒక రీసెర్చ్ వింగ్ కూడా డెవలప్ చేశాము. Almost 10 crores to all the medical colleges. అంటే మనము అలోపతి కాకుండా ఆయుష్, Dental colleges, nursing colleges కూడా మనము చేస్తున్నాం. డెఫినెట్గా నా వంతుగా ఈ యునానీ మెడికల్ కాలేజ్ అభివృద్ధి చేస్తానని ప్రామిస్ చేస్తున్నాను. Thank you. ABC పెట్టుకోవాలి. బి కేటగిరీ ఒకటి, సి కేటగిరీ మరి just like combination management quota. దాంట్లో డివిజన్ ఉంటుంది, బి కేటగిరీ అని, బీసీ కేటగిరీ. అది ప్రపోజల్ ఇప్పుడు
Sir, in Maharashtra, sir, two colleges is in quota also, sir, from Maharashtra University. Pune. Pune. Pune.
Also next year Karnataka.
Superintendent, Principal of KMC Kurnool and additional DME has strengthened promoted health awareness through camps. Gynecologist who has associated with our hospital and served the patient, the next generation of doctors, guiding them in excellence. Sir, on behalf of management, I extend a warm and
I am Dr. Chandrasekhar, Vice Chancellor of Dr. NTR University of Health Sciences. Today, I came here to inspect the government Unani College, that is only Unani College, medical college in the entire state. Abdul Haq Saab as founder of this Unani College, Abdul Haq College. Definitely we owe him a lot. 1954లో start అయింది. So probably I'm the second vice chancellor. Shyam Prasad గారు ఇంతకుముందు విజిట్ చేయడం జరిగింది. So seen the difficulties in the campus. తర్వాత ఎవ్రీ ఇయర్ 50 స్టూడెంట్స్ వస్తున్నారు. సో పోస్ట్ పీజీ కోర్సెస్ కూడా స్టార్ట్ చేయాలని అనుకున్న యూనివర్సిటీ తరఫున. So whatever help is there from my side, I will definitely do. So ఎందుకంటే స్టాఫ్కు, స్టూడెంట్స్ కంటే మనకు టీచింగ్ ఫ్యాకల్టీ కూడా ఉండాలి. టీచింగ్ ఫ్యాకల్టీ కూడా తక్కువ ఉన్నారు. సో 50 సీట్స్లో 25 seats government free seats, ఒక 25 seats management seats. So we'll have a discussion with the honourable health minister and also secretary and also EC members కూడా ఫామ్ అయినారు. ఫస్ట్ ఈసీ మీటింగ్ కూడా జరిగింది. సో ఇక్కడ ప్రిన్సిపల్ రేపు 9th convocation విజయవాడలో మనం జరుపుకుంటాం, తుమ్మలపల్లి కళాక్షేత్రంలో. This is almost two convocations we are doing on 9th of Next month, September. So డెఫినెట్గా whatever the problems are there, because as a Kurnoolians, I was brought up and in Kurnool district, entered in the medical college in 1977, 75 to 77 junior college. నేను అప్పటి నుంచి ఈ కాలేజ్ చూస్తున్నా. This first time the entered to this Unani medical campus. డెఫినెట్గా మనం we have to respect the minorities. So ఈ మైనారిటీ ఇన్స్టిట్యూషన్ చాలా మందికి మెడికల్ ఎయిడ్ కూడా చాలా మంది 100 to 150 patients కూడా బెనిఫిట్ అవుతున్నారు. So what best you can do అనేది డెఫినెట్గా చేస్తున్నాం మనము. నేను వైస్ ఛాన్సలర్ అయిన 3 మంత్స్ లోపలనే ఒక రీసెర్చ్ వింగ్ కూడా చేస్తున్నాం. డెఫినెట్గా నా వంతుగా ఈ యునాని మెడికల్ కాలేజ్ని అభివృద్ధి చేస్తానని ప్రామిస్ చేస్తున్నాను.